హలో హాయ్ నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈ వీడియో అయితే నా డే ఇన్ my life అండి, నా లైఫ్లో ఒకరోజు. సో ఇదైతే మా తాతయ్య గారికి, నా ఓల్డ్ వీడియోస్ చూసే వాళ్ళకి ఐడియా ఉంటుంది, మా తాతయ్య గారు చనిపోయి 11 మంత్స్ అయింది. సో బట్టలు పెట్టడానికి ఇల్లంతా క్లీన్ చేస్తున్నాం అనమాట. సో మొత్తం కవర్ చేయలేదు, కిచెన్ సామాన్లు మిగతా అన్నీ క్లీన్ చేసినప్పుడు జస్ట్ టాయ్స్ చేసినప్పుడు మాత్రం ఒక క్లిప్ తీశాను. సో ఇది తాతయ్యకి బట్టలు పెట్టి అందరం పూజ, మా సైడ్ అయితే సాంబ్రాణి వేయడం అంటారనమాట. సో పల్లెలో చేసామండి ఇదైతే. దానికి సంబంధించిన ఒక క్లిప్ నాకు కూడా మెమరబుల్గా ఉండాలి, నేను మొత్తం కవర్ చేయలేదు. సో యాక్చువల్గా మార్నింగ్ నుంచి కవర్ చేద్దాం అనుకుని మేము చేసిన ఐటమ్స్ మొత్తం కూడా పేషెన్స్ లేక అయితే చేయలేదు, జస్ట్ మెమరబుల్గా ఉండాలని చిన్న వీడియో క్లిప్ అయితే పెడుతున్నాను. సో ఇదే అండి. అండ్ అందరూ ఫ్యామిలీ కలిసి ఉంటే అదొక హ్యాపీ కదండి. కానీ చాలామంది మిస్ అయ్యారు, ఎవరికి చెప్పలేదండి, మా దగ్గర వాళ్ళకి మాత్రమే. అది కూడా మా ఇంటికి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదండి, అంటూ ఉంటుంది కదా, వాళ్ళకి మాత్రమే చెప్పామన్నమాట. సో ఇంకెవరిని పిలవలేదు. ఇంక మా మావయ్య వాళ్ళ బ్రదర్స్ ఇద్దరు అనమాట, ఇంక మా అత్తయ్య వాళ్ళు. సో మా అవ్వకి మా తాతకి ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు అనమాట. సో జస్ట్ సింపుల్గా మేమే కానిచ్చేసాము. సో దానికి సంబంధించిన వీడియోస్ అయితే ఇది. మా సైడ్ ఇలా పూజ అయితే చేస్తామండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. ఇంకొకటండి, సో అందరికీ చెప్పేది అందరికీ తెలిసిందే, చనిపోయాక ఎన్ని పూజలు చేసినా అలా అని మేము చేస్తున్నామని కాదండి, జనరల్గా చెప్తున్నా. అంటే మనకు తెలుస్తుంది కదండి, మనకి దగ్గర వాళ్ళు ఉన్నప్పుడు వాల్యూ తెలియదు అంటాం కదా. అట్లీస్ట్ అన్నిసార్లు కుదరకపోయినా ఒక్కొక్కసారి ఒక 10 టైమ్స్ వాళ్ళు పిలిచినప్పుడు 1 టైం వెళ్ళండి, ఒకటే ఏదో ఒకటి. అంటే ప్రతిసారి కుదరకపోవచ్చు, పెద్దవాళ్ళు అయిపోయినాక చేస్తాం అది పెరిగిపోవచ్చు. కానీ వాళ్ళు 10 టైమ్స్ మనల్ని పిలిచినప్పుడు ఒకసారైనా రెస్పాండ్ అయితే ఆ హ్యాపీ వాళ్ళకి 100 టైమ్స్ ఉంటుంది. సో దాన్ని మళ్ళీ మనం మిస్ అవుతున్నట్టు ఉంటుంది. నిజంగా మేమైతే మా తాతయ్య విషయంలో మిస్ అయ్యామండి. అంటే అందరం బాగున్నాము, సెటిల్ అయ్యాము, ఇంకా అందరం హ్యాపీగా ఉండొచ్చు అనే టైంలో వెళ్ళిపోయారనమాట. ఓకే ఇప్పుడు నింటే ఇలా చూసుకుని ఉండొచ్చేమో, అలా అందరం ఉండిండొచ్చేమో అనుకోవడం తప్ప ఇప్పుడు ఏం చేయలేం కదా. వాళ్ళు మా దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు, జస్ట్ మేము వెళ్ళాలి పలకరించాలని మాత్రమే అనుకున్నారు. సో అది కూడా కుదరకుండిపోయాము. ఇప్పుడు అదే చెప్తున్నా, ఎవరైనా వాళ్ళు మంచి వాళ్ళు అవనియండి, చెడ్డ వాళ్ళు అవనియండి, మనకు మంచి చేసి ఉండని చెడ్డ చేసి ఉండని, సో జన్మనిచ్చారు కాబట్టి ఖచ్చితంగా మనం చూడాలి. వాళ్ళు కూడా ఒకవేళ ఆ ఏజ్లో అన్ని ఇందలలో గొడవలు కామను, మనస్పర్ధలు కామను, ఒక ఏజ్ వచ్చాక అందరూ రియలైజ్ అవుతారనమాట. సో వాళ్ళు ఎవరో తప్పు చేశారని మనం తప్పు చేయకూడదు. కాబట్టి ఎప్పుడూ ఉన్న వాళ్ళని బాగా చూసుకునేలాగే ఉండాలి. సో చూసుకోవాలి కూడా, ఆ వాల్యూ మనకు తెలియదు అనమాట. సో అదొక్కటే అండి నా సైడ్ నుంచి. ఇంకా అందరం అయితే పూజ చేసేసాము. ఈసారి నేను సమాధి దగ్గర కూడా వెళ్ళకపోయాను. థర్డ్ మంత్ వీడియో కూడా షేర్ చేస్తున్నాను నేను. సేమ్ ఇలాగే ఇదే హౌస్లో ఇలాగే ఉంటుంది మోస్ట్లీ చూడ్డానికి. సో కానీ ఈ 11th month అప్పుడు వెళ్ళలేకపోయాను. అంటే భోజనానికి అదే అందరూ వస్తూ ఉండడం వల్ల, ప్లస్ నాకు టైర్డ్గా ఉండడం వల్ల వెళ్ళలేదండి. అండ్ ఇంతే అండి ఇవాళ వీడియో. జస్ట్ నాకు కోసమే ఉండాలి, నాకు మెమరీస్లో ఉండాలి అని మాత్రమే జస్ట్ క్లిప్ తీసాను అనమాట. సో ఉండని ఇంకా నా దగ్గర మొబైల్లో ఉన్న వీడియో రూపంగా పోతుంది. సో యూట్యూబ్లో ఛానల్లో ఉంటే మనకు కూడా ఉంటుంది కదా లైఫ్ టైం ఎప్పుడైనా చూసుకోవడానికి అన్నట్టుగా అయితే వీడియో షేర్ చేస్తున్నాను. అండ్ అంతే అండి, నేను చెప్పడానికి ఇంకేం లేదు. సో ఉన్నప్పుడే వాళ్ళని బాగా చూసుకోవాలి, తర్వాత మనం ఎన్ని చేసినా ఏం లాభం ఉండదు. సో చుట్టుపక్కల వాళ్ళు చెప్పుకోవడం తప్ప, అయ్యో వాళ్ళు అలా చేశారు, వాళ్ళు ఇంత గ్రాండ్గా చేశారు, వాళ్ళు అసలు ఏం చేయలేదా, వాళ్ళు ఏం పెట్టలేదా, అయ్యో వాళ్ళు ఇన్ని ఐటమ్స్ పెట్టారా అనే టాక్ తప్ప ఏం లేదు. మనం వాళ్ళు తినేది లేదు. ఇప్పుడు మనం తనకని ఇది పెట్టాము, తను ఏ ఐటెం తినడం, తన పేరు చెప్పుకొని మనమే తినేస్తాము. సో నేను చెప్పడం ప్రతిసారి కాదు, అందరికీ కుదరకపోవచ్చు, ఈవెన్ మాకు కూడా కుదరకపోవచ్చు. ఎందుకంటే మనకున్న లైఫ్ స్టైల్ అలా మారిపోయిందనమాట. సో అప్పుడులాగా ఉండదు కదా విలేజ్లో, అట్లా ఏదో దేనికోసమో వచ్చి సెటిల్ అయిపోయింటాం. నేను చెప్పిన ప్రతిసారి కాకపోయినా 10 టైమ్స్ వాళ్ళు రమ్మని పిలిచినప్పుడు ఒక్కసారి వెళ్ళండి. ఏదో ఒకటి మంత్లీ వీక్లీ కాకుండా ఇయర్లీ వన్స్ వాళ్ళని కలవండి, లేదా వీక్లీ వన్స్ వాళ్ళతో ఫోన్ చేసి మాట్లాడండి. మీకు కుదరకపోతే డైరెక్ట్గా కుదిరేలాగా ఉంటే 2 రోజులకు ఒకసారి జస్ట్ 5 మినిట్స్ ఎలా ఉన్నారు, ఏంటి తిన్నారా అంతే, ఇంకేం పెద్దగా కూడా మాట్లాడకండి. వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే ఆ ఏజ్లో, మన ఏజ్ వచ్చాకే మనకు అర్థమవుతుందండి. సో అదే నేను చెప్పాలనుకున్నాను. నేనైతే నీతులు చెప్పడం అని కాదు, నేను ఖచ్చితంగా అలాగే ఉంటాను. యాక్చువల్గా చెప్పాలంటే వీళ్ళు మా హస్బెండ్ తరపున బంధువులు, మా హస్బెండ్ వాళ్ళ మా మావయ్య వాళ్ళ నాన్న. కానీ నాకు ఎవరైనా ఒకటే అటాచ్.